ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధునాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మహాదేవుడికి ఇలా నీరాజనాలు అందిస్తే స్వామి నుంచి మనకు అభయం అందుతుంది. మృత్యు భయం అనేదే ఉండదు. కాలాతీతుడైన మహాదేవుడిని పూజించిన వారికి ఎదురే లేదు. ఆయన మృత్యు భయాన్నే కాదు, కావలసిన కోరికలన్నింటినీ తీర్చే పరంధాముడు, అష్టైశ్వర్యాల్ని అందించే ఆదిదేవుడు. శివుడు సృష్టిలో తొలి దైవం. సృష్టిలో తొలి దైవమైన శివుడిని పూజించిన వారికి ఎదురే ఉండదు. శివుడిని ఆది కాలం నుంచి అనాదిగా పూజిస్తూనే ఉన్నారు. శివుడు తొలి దేవుడు. మన దేశంలో శివుడిని మాత్రమే మొదటిగా పూజించేవారు. శివుడిని అందుకే ఈశ్వరుడు అంటారు. ఈశ్వరుడు అంటే హిందీలో భగవంతుడు అని అర్థం. ఈ భగవంతుడు అంటే శివుడు అని మాత్రమే అర్థం ఉంది. శివుడిని లింగ రూపంలోనూ ప్రత్యక్షంగా శివుడి రూపంలోనూ పూజలు జరుగుతూ ఉంటాయి ఈ దేశంలో. ఇంత విశిష్టమైన శివుడిని సుప్రభాత వేళ, ప్రదోష వేళ పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నది బండ్లగూడ జాగీర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రముఖ శివాలయం. ఈ శివాలయంలో 21 వారాల పాటు పూజిస్తే ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. అంతటి మహిమాన్వితమైన ఈ శివలింగాన్ని చూడండి. ఈ శివలింగం ఎంతో విశేషమైనది. ఇక ఇంత గొప్ప శివలింగాన్ని పూజించి అద్భుతాలు సాధించవచ్చు. అలాగే మరో శివలింగం మనకిప్పుడు కనిపిస్తుంది. ఇది keesaraguttaలోని మహిమాన్వితమైన రామలింగేశ్వర శివలింగం. ఈ శివలింగాన్ని పూజించిన వారికి అష్టైశ్వర్యాలతో పాటు ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. మహాదేవుడి అనుగ్రహం పూర్తి స్థాయిలో లభిస్తుంది. శివుడిని లింగ రూపంలో సోమవారం వేళ పూజించిన వారికి, ముఖ్యంగా ప్రదోష కాలంలో పూజించిన వారికి మరిన్ని అద్భుతాలు జరుగుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. మీరు ఆ శివుడి అనుగ్రహాన్ని ఇలా పొందండి.